స్త్రీ యొక్క హృదయం ఒక రహస్య గుహ. అందులో ఎన్నో రహస్యాలు, ఎన్నో బాధలు, ఎన్నో తీపి జ్ఞాపకాలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో అనుభవాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్లు, ఎన్నో అనుమానాలు, ఎన్నో ఊహలు, ఎన్నో కలలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో మధురమైన ఘట్టాలు, ఎన్నో తిట్లు, ఎన్నో దెబ్బలు, ఎన్నో చేదు అనుభవాలు, ఎన్నో నొప్పులు, ఎన్నో ఇతర దొంగ చూపులు, ఎన్నో ఇతర దొంగ తాకిడీలు ఉంటాయి. అవన్నీ ఆమె ఎవరికీ చెప్పదు. చెప్పినా ఎవరూ స్త్రీ యొక్క హృదయాన్ని అర్థం చేసుకోలేరు. ఆమె మనసులోని మౌనం ఆమెకే తెలుసు. ఇవన్నీ ఆమె హృదయ గుహలో అన్నీ దాచిపెట్టుకొని సమాజంలో మాత్రం నవ్వుతూ తిరుగుతూ ఉంటుంది. చిన్నతనం నుంచి వృద్ధాప్యం వరకు ఆమె ఎన్నో అనుభవాలను తన హృదయంలో నిశ్శబ్దంగా దాచుకుంటుంది. పెళ్లి తర్వాత త్యాగము, కన్నీళ్లు, మౌనము, ఎన్నో మధురమైన జ్ఞాపకాలు, చేదు అనుభవాలు, ఇలా ప్రతి దశలో ఆమె హృదయం కొత్త రహస్యాలతో నిండిపోతుంది. ఎవరూ చూడని, ఎవరూ వినని కొత్త లోకం స్త్రీ యొక్క హృదయం. అక్కడ ప్రేమ, క్షమ, త్యాగం, బాధ, గౌరవం అన్నీ మౌనంగా ఉంటాయి. ఆమె తన భర్త